Welcome to NR properties. Present మనకు ఇళ్ల మధ్యలో మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఇల్లు టోటల్గా 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనము ఇల్లు చూసుకున్నట్లయితే సో ఎంట్రన్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. సో మనకు మెయిన్ రోడ్ కూడా జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మెయిన్ రోడ్ దగ్గర నుండి. సో మనకు ఎవ్రీ 10 మినిట్స్కి ఒక బస్ ఉంటుందండి మెయిన్ రోడ్ దగ్గర నుండి. సో మనం ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. అందుకే రేటు కూడా కేవలం 74 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకు సో ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. టీవీ యూనిట్ పక్కన ఇక్కడ విండో ఇచ్చారు. సో అలాగే మనకు ఫాల్ సీలింగ్ కానీ అలాగే మనకు ఆ లైట్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయండి. సో మనకి ఇక్కడ హాల్కు అలాగే డైనింగ్ ఏరియాకి మధ్యలో ఆర్చ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే చెర్లపల్లి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. సో మనకు ఇక్కడ వచ్చేసి కిచెన్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ కిచెన్లో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. పూజా రూమ్ పక్కనే మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. కిచెన్ కూడా మంచిగా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు ప్లాట్ డైమెన్షన్ బాగుందండి. ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు చాలా బాగా వచ్చింది కన్స్ట్రక్షన్. సో మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చాయి. సో మనకి ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చారండి. ఇక్కడ నార్త్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ నుంచి మెయిన్ డోర్ ఇచ్చారండి. రెండు డోర్స్ ప్రొవైడ్ చేశారు. సో మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ మనకి ఇక్కడ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అలాగే ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. సో అలాగే మనకు మాస్టర్ బెడ్రూమ్లో యాస్టీస్గా మనకు ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
టోటల్‌గా ఈ ఇల్లు వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్‌లో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. అలాగే మనకు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్‌గా ఉంటుందండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ తక్కువ బడ్జెట్‌లో తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. మెయిన్ రోడ్‌కు దగ్గరలో ఉన్నాయి. లోన్ ఫెసిలిటీస్‌తో, క్లియర్ టైటిల్‌తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము ప్రాపర్టీస్ అమ్మిస్తామండి. బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.